హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. ఈరోజు విజయవాడ మరియు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధర ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వెండి ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఒక కేజీ వెండి ధరపై 5,000 రూపాయల పెరుగుదలతో ప్రస్తుతం వెండి ధర 3,05,000 వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఒక గ్రాము వెండి ధర 350 రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇప్పుడు బంగారం ధర గురించి అయితే తెలుసుకుందాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 750 రూపాయల పెరుగుదలతో 1,46,300 రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరపై 600 రూపాయల పెరుగుదలతో 1,17,040 రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం విలువ 14,630 రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 820 రూపాయల పెరుగుదలతో 1,59,600 వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరపై 656 రూపాయల పెరుగుదలతో 1,27,680 రూపాయల వద్ద అయితే సేల్ అవ్వడం జరుగుతుంది. 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 15,960 రూపాయల వద్ద అయితే సేల్ కావడం అయితే జరుగుతుంది. ఇలా రోజు రోజుకు బంగారం ధర హెచ్చు తగ్గులు అవుతూ ఉంది. కావున వీటి ధరలు తెలుసుకొని కొనుగోలు చేయడం ఉత్తమం. మరింత గోల్డ్ ఇన్ఫర్మేషన్ కోసం Akhila SJ News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. గోల్డ్ రేటు ఏ రోజుకు ఆ రోజు మారుతూ ఉంటుంది. కావున ఆ రోజు ధర తెలుసుకొని కొనుగోలు చేయడం ఉత్తమమైన పని అని అయితే నిపుణులు అయితే చెప్పడం జరుగుతుంది. Thanks for watching this video.